దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఉదయకాలమున గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మనం కలుసుకుంటూ ఉన్నాం. మీరు ఉదయకాలం మీ పడకల మీద లేచి ఉన్నారు, మరి ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో నిరాశగా ఉన్నారు. పిల్లల విషయంలో, కుటుంబ విషయాల్లో, అప్పుల విషయాల్లో, ఆర్థిక విషయాల్లో ఒంటరి వాడను, ఒంటరి దానను, నాకు తోడు లేరని మీ జీవితాల్లో మీరు ఆలోచన కలిగి ఉన్నారు. ప్రియులారా, దేవుడు అంటున్నాడు కదా, ఈరోజు ఇవ్వబడుతున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే యెషయా గ్రంథము 43 అధ్యాయములో 2వ వచనము, 2వ వాక్యములో, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును అన్నాడు. నదుల్లో అగ్ని మధ్య దేవుడు ఏమంటున్నాడంటే వాక్య భాగంలో నుండి ప్రియులారా, ఆయన తోడై ఉంటాడు, తోడై ఉంటాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దాన సందేశాలలో వాగ్దానం ఏమై ఉన్నది అంటే మిత్రమా, ప్రియులారా, ఆయన నీకు తోడై ఉంటాడు. మత్తయి సువార్త 28 అధ్యాయం చివరి మాటలో ఆయన అంటున్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడుగా ఉంటాను. ప్రియులారా, నాకు తోడు లేరు, ఒంటరి వాడను, ఒంటరి దానను, నన్ను నడిపించేవారు లేరు, నన్ను బలపరిచేవారు లేరని నీవు నిరాశ చెందుతూ ఉండగా ఈరోజు దేవుడు ఉదయకాలమున పడకల మీద ఉన్న నీతో మాట్లాడుతున్నాడు కదా. నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, నువ్వు నిరాశగా ఉండొద్దు, వెనకంజ వేయొద్దు, ఒంటరి వాడిని అనుకొనవద్దు. నా దేవుడు ఈరోజు మీకు తోడుగా ఉన్నాడు. ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు, సముద్ర జలరాశులను సృష్టించిన దేవుడు, సర్వశక్తి కలిగిన అధిపతి, సర్వశక్తి కలిగిన దేవుడు ప్రియులారా, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉండే దేవుడు ప్రియులారా, భూమి మీదికి యేసు అని నామమును ధరించుకొని వచ్చిన ఆయనకు వాగ్దానం ఏమై ఉన్నది అంటే, పేరు ఏమని పెట్టబడిందంటే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే భాషాంతరము దేవుడు మనకు తోడు అని, దేవుడు మనకు తోడు అని. ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. భాషాంతరం ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం కదా, మీరు ఏ ప్రాంతంలో, ఏ స్థలములో యూట్యూబ్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా, ఈ యొక్క టీవీ ద్వారా కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉన్నారు ప్రియులారా, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. పడకల మీద ప్రార్థిస్తున్న దేవుని బిడలారా, మీ కుటుంబంతో కలిసి ఒంటరిగా మీరు లోగా ఫీల్ అవుతున్నారేమో. వద్దండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉండే దేవుడు. ఈరోజు ఇవ్వబడుతున్న వాగ్దానం ఏమై ఉన్నది అంటే, ఆయన నీకు నాకు ఆయన తోడుగా ఉండే దేవుడు. తోడుండి ప్రియులారా ఆయన నడిపించే దేవుడు. నీకు తోడుగా ఉండటానికి, నిన్ను బలపరచటానికి, నిన్ను నడిపించటానికి, నిన్ను దీవించటానికి ప్రియులారా ఆయన కలువరి సిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన వ్రేలాడాడు. ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చి నీ కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆయన అహరోణమై వెళ్ళింది దేని నిమిత్తం అంటే, ఆయన మరణము ద్వారా ప్రియులారా నీకు చివరి వరకు అంతం వరకు తోడుగా ఉన్నాడు. ఈరోజు ప్రార్థించుకొని వెళ్ళబోతున్న నీ పనిలో, పూనుకోబోతున్న నీ పరిచర్యలో, వెళ్ళబోతున్న నీ మార్గములో నువ్వు ఒంటరి వాడవు కాదు, ఒంటరి దానివి కాదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ బిడ్డలకు తోడుగా ఉన్నాడు. నీ కుటుంబానికి తోడుగా ఉన్నాడు. నీ అవసరతకు తోడుగా ఉన్నాడు. నీ అక్కరకు తోడుగా ఉన్నాడు. నీకు లేమికరమైన పరిస్థితిలో నా దేవుడు ప్రియులారా మీకు తోడుగా ఉన్నాడు. ఈరోజు ప్రార్థించుకుంటున్న నీవు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే ఆయన తోడుగా ఉన్నాడు. చూద్దాం బైబిల్లో ఆయన తోడుగా ఉన్నట్లయితే ప్రియులారా ఎలాంటి కార్యము జరుగుతుందో. బైబిల్లో యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో ప్రియులారా 27వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, ఆయన తోడుగా ఉంటే ఉదయకాలమున వాగ్దాన సందేశములో నీకు కలిగే ఆశీర్వాదం ఏమై ఉన్నది అంటే, బైబిల్ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో 27వ వచనం చదువుకున్నప్పుడు, యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, యెహోషువ మోషే అనంతరము ఇశ్రాయేలీలను నడిపిస్తున్న దినాలలో యెహోషువాకి దేవుడు తోడుగా ఉన్నాడు. యెహోషువాకి తోడుగా ఉన్న దేవుడు ఈరోజు నీకు, నీ కుటుంబానికి, నీ అవసరతకు తోడుగా ఉన్నాడు. యెహోషువాకి దేవుడు తోడుగా ఉన్నప్పుడు రాయబడిన మాట, అతని కీర్తి దేశమంతా వ్యాపించెను. ప్రియులారా, మీరు ఎన్నిక లేని వారు, తృణీకరింపబడిన వారు, ప్రజల్లో సమాజంలో మేము లెక్కలేదనుకుంటున్నారేమో, మేము విలువలేని వాళ్ళం అనుకుంటున్నారేమో, మాకు ధనం లేదు, ఆస్తి లేదు, మాకు సొంత ఇల్లు లేదని మీరు వాపోతున్నారేమో. నా దేవుడు ఈరోజు పేరు పెట్టి పిలిచి నీతో మాట్లాడుతున్నాడు. మిత్రమా, సహోదరి సహోదరుడా, దేవుని వాక్యముల నుండి ఆయన తోడుగా ఉంటే యెహోషువాకి తన కీర్తి దేశమంతా వ్యాపింపబడింది. ఉదయకాలం పడకల మీద ఉన్న మీకు, మీ కుటుంబానికి దేవుడు ఇస్తున్న వాగ్దానం తోడుగా ఉండి మీ కీర్తి దేశమంతా వ్యాపించేటట్లుగా చేయబోతున్నాడు. ఏదో కార్యాన్ని చేసి ఏదో మేలుని చేసి, ఏదో అద్భుతాన్ని చేసి ప్రియులారా, నా దేవుడు మీ కీర్తి వ్యాపింప చేయబోతున్నాడు. మీ కీర్తి ప్రబలిల్లేటట్లుగా చేయబోతున్నాడు. మీ కీర్తి ప్రియులారా ప్రజలు ఇతరులు తెలుసుకునేటట్లుగా ఆయన అనుగ్రహించబోతున్నాడు. మీరు ఏ స్థలములో ఉన్నారో ఈ ఉదయకాలమున మీరు మీ కుటుంబం బిడ్డల ప్రియులారా మ్రోకరించండి. మీ నిమిత్తం నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల నుండి దేవుడు మీకు తోడుగా ఉండి మీ కీర్తిని ప్రియులారా వ్యాపింప చేయబోతూ ఉన్నాడు. ప్రేమ కలిగిన తండ్రి, ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో నీ ప్రియులు నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వది ప్రభువా. ఇదిగో తోడుగా ఉంటే యెహోషువ కీర్తి దేశమంతా వ్యాపింపబడింది. ధనధాన్యాలతో, యుద్ధములో జయముతో అయ్యా, ఇదిగో ఇశ్రాయేలు ప్రజల మధ్య సమృద్ధితో ఆయన కీర్తి పరిపాలనలో వ్యాపింపబడినట్లుగా ఈ ఉదయకాలము సందేశాన్ని వింటున్న ఈ ప్రజల కీర్తిని వ్యాపింపచేయి. వారిని ఆశీర్వది, వారిని బలపరచండి, వారిని స్వస్థపరచండి ప్రభువా. సేవకులను బట్టి, సంఘాలను బట్టి మీకు వందనాలు. నశించిపోతున్న ఆత్మలను బట్టి మీకు వందనాలు. హాస్పిటల్లో బలహీనంగా ఉన్నారయ్యా, అనారోగ్యంతో ఉన్నారయ్యా, హాస్పిటల్ బిల్లులు కట్టలేకపోతున్నారయ్యా, అప్పులై వడ్డీలు అయ్యారయ్యా, ఉద్యోగాలు లేకుండా, చేతి పనులు లేకుండా ప్రభువా నలిగిపోతున్న ప్రియులను దీవి అయ్యా, నలిగిపోతున్న బిడ్డలను మీరు ఆశీర్వది తండ్రి. ప్రభువా మీకు వందనాలు. ఎవరు ఏ ప్రాంతంలో నుండి ఏ కష్టాన్ని అనుభవిస్తున్నారు తండ్రి, ఎలాంటి కోర్టు సమస్యలతో ఉన్నారయ్యా, ఎలాంటి శత్రు పోరాటాలతో ఉన్నారు తండ్రి, మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి కీర్తి వ్యాపింపచేయ తండ్రి, వారిని అభివృద్ధిపరచయ్యా, వారిని బలపరచు తండ్రి, వారిని మీరు ఆశీర్వది తండ్రి. మీ మేలులతో నింపు ప్రభువా. ఈ గెత్సెమనే మినిస్ట్రీ ఒంగోలులో ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాలు దీవెనకరంగా, మేలుకరంగా, ఓ తండ్రి ఆశీర్వాదకరంగా మీరు నడిపి తండ్రి. మీ కృప తోడుగా ఉంచి మీ దీవెన అనుగ్రహించండి ప్రభువా. ఉదయకాలము నీ బిడ్డలు ఎవరైతే ఇదిగో తండ్రి చూసి ఆనందపడుతున్నారో వారి కీర్తి వ్యాపింపచేసి వారికి తోడుగా ఉండమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో మరొక ఉదయకాలం కలుసుకుందాం.